NEET Kamesh care of all competitive ఎగ్జామ్స్లో భాగంగా ఈరోజు టెట్ మరియు DSC రాసే అభ్యర్థులకి వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని చెప్పడం జరుగుతుందండి. సో టెట్లో వచ్చేసరికి 30 మార్కులు అనేవి బయాలజీ, ఫిజిక్స్ సంబంధించి ఉంటాయి. అందులో మెథడాలజీకి సంబంధించి ఒక 10 మార్క్స్ ఉంటాయి. మిగతా మార్క్స్ అనేవి కూడాను 20 మార్కులకు ఉంటాయి. సో 10 మార్క్స్ అనేవి ఏ విధంగా ఈజీగా గెయిన్ చేయడానికి ఈ NEET Kamesh ద్వారా మీకేంటంటే కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేవి టాపిక్ వైజ్ చెప్పడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా 10th క్లాస్కి వచ్చేసరికి మనకు ఓల్డ్ సిలబస్ నుంచి మీకు బిట్స్ అడగడం జరుగుతుందండి, న్యూ సిలబస్ నుంచి అడగడానికి లేదు. సో ముందుగా ఏంటంటే ఫస్ట్ టాపిక్ న్యూట్రిషన్ అంటే పోషణ. దీంట్లో ఓవరాల్గా మనకు అడిగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సైంటిస్టులు ఉంటారు. అందులో ఒకసారి చూద్దాం. కిరణజన్య సంయోగ క్రియ అంటే ఫోటోసింథసిస్ ఈక్వేషన్ని కనిపెట్టిన సైంటిస్ట్ ఎవరంటే సిబి వ్యాన్ నైల్. దానికి హెల్ప్ చేసింది ఏంటంటే రాబర్ట్ హిల్ అనే సైంటిస్ట్. సో కిరణజన్య సంయోగక్రియ photosynthesis end products glucose, oxygen and water ఇలా అడగడం జరుగుతుంది. ఫస్ట్ కిరణజన్య సంయోగక్రియ అనేది జరగడానికి ఆ ఈక్వేషన్ ఫార్ములేట్ చేయడానికి దేని మీద ఎక్స్పెరిమెంట్ చేశారంటే ఒక పర్పుల్ బ్యాక్టీరియా మీద ఎక్స్పెరిమెంట్ చేశారు. అప్పుడు దాని నుంచి విడుదలయ్యే gas H2S, hydrogen sulphide. Okay, after that కిరణజన్య సంయోగక్రియలో మెయిన్గా రెండు రియాక్షన్స్ జరుగుతాయి. ఒకటి లైట్ రియాక్షన్స్, రెండోది డార్క్ రియాక్షన్స్. లైట్ రియాక్షన్స్ తెలుగులో కాంతి చర్యలు అంటాం, డార్క్ రియాక్షన్ని నిష్కాంతి చర్యలు అని చెప్తాం. సో లైట్ రియాక్షన్కి వచ్చేటప్పటికి ఎండ్ ప్రొడక్ట్స్, లైట్ రియాక్షన్లో ఎండ్ ప్రోడక్ట్ ఏంటంటే ఆక్సిజన్, ఏటీపీ, NADPH. ఇందులో ఎసిమిలేటరీ పవర్స్ అని అంటారండి, అదే ఏటీపీ అండ్ NADPH. ఇక్కడ ఏటీపీ అంటే ఎనర్జీ కరెన్సీ ఆఫ్ సెల్, కణాల శక్తి నగదు అంటాం అనమాట. ఒక ఏటీపీ అనేది 7200 కిలో క్యాలరీస్ ఎనర్జీని ఇస్తుంది, 7200 kilo calories. Okay, after that ఈ లైట్ రియాక్షన్ని కనుక్కున్న scientist Robert Hill. Robert Hill అనే సైంటిస్ట్ అనేవాడు లైట్ రియాక్షన్ కనిపెట్టాడు. అండ్ లైట్ రియాక్షన్ అనేది క్లోరోప్లాస్ట్లో గ్రానా అనే పార్ట్లో జరుగుతుంది. గ్రానా గుర్తుపెట్టుకోండి, గ్రానాలో లైట్ రియాక్షన్ జరుగుతాయి. స్ట్రోమా, క్లోరోప్లాస్ట్లో ఉండే స్ట్రోమాలో డార్క్ రియాక్షన్స్ అనేవి జరుగుతాయి. దీన్ని మెల్విన్ కెల్విన్ అనే ఒక సైంటిస్ట్ కనిపెట్టాడండి. సో ఈ మెల్విన్ కెల్విన్కి నోబెల్ ప్రైజ్ కూడా రావడం జరిగింది. ఈ నిష్కాంతి చర్యలు లేదా డార్క్ రియాక్షన్కి ఇంకొక పేరు ఏంటంటే కెల్విన్ సైకిల్ అంటాం, కార్బన్ ఫిక్సేషన్ అని చెప్తాం, అండ్ బయోసింథటిక్ ఫేజ్ అని కూడా చెప్తాం అనమాట. లైట్ ఉన్నప్పుడు లేనప్పుడు రెండు రకాలుగా జరుగుతుంది అనమాట. సో ఇన్ని రకాలుగా చెప్పుకుంటాం. అండ్ ఇంకోటి విషయం ఏంటంటే ఇప్పుడు మనం క్లోరోప్లాస్ట్ అని చెప్పాం కదా, chloroplast one of the cell organelle. ఇదేంటంటే కణాల్లో ఉండే, అంటే ప్లాంట్ సెల్స్లో ఉండే కణాలలో ఉండే ఒక సరైనటువంటి కణాంగం. దీన్ని కవర్ చేస్తూ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెంబ్రెన్స్ ఉంటాయి.
దాన్నే త్వచము అని చెప్తాం. ఇప్పుడు మనం చెప్పాం కలర్ఫుల్ ఫ్లూయిడ్ని గ్రానా అంటాం, కలర్లెస్ ఫ్లూయిడ్ని స్ట్రోమా అంటాం. ఒక లీఫ్ తీసుకొని దాంట్లో మనం అబ్జర్వ్ చేస్తే 40 నుంచి 100 వరకు క్లోరోప్లాస్ట్లు ఉంటాయండి. ఈ క్లోరోప్లాస్ట్లో వన్ ఆఫ్ the pigment, ఒక వర్ణద్రవ్యం ఉంటుంది, దాన్నే క్లోరోఫిల్ అంటాం. ఆ క్లోరోఫిల్ ఉండటం వల్లే ఆకులు అనేవి ఆకుపచ్చగా కనిపిస్తాయి అన్నమాట. సో ఈ క్లోరోఫిల్ అనేవి 250 నుంచి 400 వరకు ఉంటాయన్నమాట. సో ఈ క్లోరోప్లాస్ట్ని కనిపెట్టింది జూలియస్ వ్యాన్సాక్స్. వాడి పేరేంటంటే జూలియస్ వ్యాన్సాక్స్. మరి క్లోరోఫిల్ని కనిపెట్టింది యాంగిల్మెన్ అనే ఒక సైంటిస్ట్. యాంగిల్మెన్ అనే సైంటిస్ట్ ముందు పెల్లిటియర్ అండ్ క్యావెన్స్ అనే ఇద్దరు సైంటిస్టులు ఈ క్లోరోఫిల్ని కనిపెట్టారు. యాంగిల్మెన్ అనేవాడు ఏం చేశాడంటే ఫోటోసింథసిస్ తాలూకా రేషియో ఎంతవరకు జరుగుతుంది అంటే లైట్ ఉన్నప్పుడు, సన్లైట్ ఉన్నప్పుడు ఎలా జరుగుతుంది, సన్లైట్ లేనప్పుడు ఎలా జరుగుతుంది అనే విషయాన్ని చెప్పడం జరిగింది. ఆఫ్టర్ that ఈ టాపిక్లో వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ చూసుకుంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సైంటిస్టుల్లో మనకి ఇంకా వచ్చేది ఏంటంటే ఇంతవరకు సరిపోతుందండి. అండ్ ఇంకా ఈ టాపిక్లో మనకి బాగా అడిగేది ఏంటంటే human digestive system. Human digestive సిస్టంలో మెయిన్గా సలైవరీ గ్లాండ్స్, లాలాజల గ్రంథులు అనేవి 3 ఉంటాయి, 3 పేర్స్ అనేవి ఉంటాయి. అండ్ లాలాజల గ్రంథుల్లో ఉండే ఎంజైమ్ పేరు ptyalin or amylase, ptyalin or amylase. Okay, అదేవిధంగా జీర్ణక్రియలు జరిగేటప్పుడు ఒక రకమైనటువంటి అంటే నోటి ద్వారా తీసుకున్న ఫుడ్ అనేది ఒక రకమైన ముద్దగా తయారు చేస్తాం, దాన్నే బోలస్ అంటాం. Bolus in partially digested food material అని చెప్తాం. అంటే అసంపూర్ణంగా జీర్ణమైన ఫుడ్ మెటీరియల్ ఏమంటామంటే కైమ్ అంటాం అన్నమాట. కైమ్. ఈ రెండు చూసుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఒకటి బోలస్, ఇంకోటి ఏంటంటే కైమ్. అండ్ ఇంకో విషయం ఏంటంటే లివర్, కాలేయం. కాలేయం అనేది ఎటువంటి ఎంజైమ్స్ ఉండవండి. బైల్ జ్యూస్ని ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట లివర్ అనేది, కాలేయం. ప్యాంక్రియాస్ అనేది మిక్స్డ్ గ్లాండ్ అని చెప్తాం. ప్యాంక్రియాస్ అంటే క్లోమం తెలుగులో. సో ఈ ప్యాంక్రియాస్ అనేది ట్రిప్సిన్, లైపేస్ అండ్ అమైలేస్ అనే 3 టైప్స్ ఆఫ్ ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తుంది. ఆ విధంగా జీర్ణక్రియలో ఉపయోగపడుతుంది. And very very most important అంటే స్మాల్ ఇంటెస్టైన్, చిన్న పేగుల్లో ఫింగర్ లైక్ ప్రొజెక్షన్స్, వేళ్ళ వంటి నిర్మాణాలని శోషకాలు అంటారు. ఇంగ్లీష్లో అయితే విల్లి అంటాం, ఇంగ్లీష్లో విల్లి. సో ఇవి ఇంపార్టెంట్ బిట్స్గా చెప్పుకుంటాం. అండ్ జీర్ణక్రియకు వచ్చేసరికి అండ్ పోషకాహార లోపం అంటే మనం తిన్న ఫుడ్ మెటీరియల్లో కొన్ని రకాలైనటువంటి ఫుడ్ మెటీరియల్ అనేవి కార్బోహైడ్రేట్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, ఫ్యాట్స్ కానీ తగినంతగా లేనప్పుడు వచ్చే డిఫిషియన్సీని లేదా డిసీజెస్ని పోషకాహార లోపం అంటాం. ఇది 3 టైప్స్గా ఉంటుందండి. అందులో ఫస్ట్ వన్ ఏంటంటే క్వాషియోర్కర్. క్వాషియోర్కర్ అనేది ఒక ఆఫ్రికన్ వర్డ్. దీని తాలూకు అర్థం ఏంటంటే నిర్లక్ష్యం చేయబడిన శిశువు. ఈ క్వాషియోర్కర్ అనేది తినే ఫుడ్ మెటీరియల్లో ప్రోటీన్స్ తక్కువగా ఉండటం వల్ల వచ్చే డెఫిషియన్సీ, ప్రోటీన్ పోషకాహార లోపం క్వాషియోర్కర్. ఆఫ్టర్ that ఈ క్వాషియోర్కర్ వల్ల వచ్చే సిమ్టమ్స్ కొన్ని ఉంటాయండి. లైక్ చూడడానికి దుబ్బుగా ఉంటారు, లావుగా ఉంటారు. వీళ్ళు స్కిన్ పట్టుకొని లాగితే బబుల్ గమ్ సాగినట్టుగా ఉంటుంది. విపరీతమైన ఆకలి అనేది వీళ్ళకు ఉండదు. అండ్ ఎప్పుడుగా డల్గా ఉంటారు. అండ్ వామిటింగ్స్, మోషన్స్ జరుగుతూనే ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేది ఏంటంటే marasmus, protein calorie deficiency. Protein calorie deficiency. So protein calorie deficiency వల్ల వచ్చే డిసీజ్ ఏంటంటే మెరాస్మస్. వీళ్ళకి విపరీతమైన కోపం ఉంటుంది, విపరీతమైన ఆకలి ఉంటుంది. అట్ the same రోమాల తాలూకా నిగారింపు అనేది తక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడాను మెరాస్మస్ తాలూకా వ్యాధి లక్షణాలు. ఈ రెండు అడగడానికి అవకాశం ఉంటుంది. తినవలసిన దానికంటే ఎక్కువ తినడం, తినవలసిన దానికంటే ఎక్కువ హై ఎనర్జెటిక్ మెటీరియల్ తినడం వల్ల వచ్చేది ఒబిసిటీ. ఒబిసిటీ అనేది ఏంటంటే తినడం వల్లే కాదు, జన్యుపరంగా కూడా వంశం, ఫర్ ఎగ్జాంపుల్ పేరెంట్స్లో ఎవరైనా లావుగా ఉన్నా సరే ఆటోమేటిక్గా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇన్ని రకాలుగా ఈ స్థూలకాయత్వం ఒబేసిటీ అని చెప్తారు. ఒబేసిటీ వల్ల రకరకాల రోగాలు వస్తాయి. షుగర్ కానీ, రెనల్ ప్రాబ్లమ్స్ అంటే kidney problems and heart attack, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రావడం అనేది జరుగుతుందన్నమాట. ఈ విధంగా పోషకాహార లోపంలో మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇవి అడగడానికి ఎక్కువగా ఉండేవి. నెక్స్ట్ వచ్చేది ఏంటంటే విటమిన్స్. సో విటమిన్స్ గురించి చెప్పుకునేటప్పుడు రకరకాల విటమిన్స్ అనేవి ఉన్నాయండి. అందులో విటమిన్స్ తాలూకు చరిత్ర అనేది 18th సెంచరీలో స్టార్ట్ అయింది. ఫంక్ అనే సైంటిస్ట్ విటమిన్స్ని కనుగొన్నాడు. సో ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఏంటంటే నీటిలో కరిగే విటమిన్లు, రెండోది కొవ్వు పదార్థాల్లో కరిగే విటమిన్లు. నీటిలో కరిగే విటమిన్లు బి కాంప్లెక్స్ మరియు సి, బి కాంప్లెక్స్ మరియు సి ఉంటాయండి. కొవ్వులో కరిగే విటమిన్లకు వచ్చేసరికి vitamin A, vitamin D, vitamin E, K, ADEK, ఇవన్నీ కూడాను విటమిన్లకు సంబంధించినవి అనమాట. సో ముందుగా విటమిన్లకు వచ్చేసరికి విటమిన్ అంటే నీటిలో కరిగే విటమిన్లకు వచ్చేసరికి విటమిన్ సి చెప్దాం. విటమిన్ సి అనేది ఆస్కార్బిక్ యాసిడ్. ఆస్కార్బిక్ యాసిడ్ దీని లోపం ఏంటంటే స్కర్వీ అనే డిసీజ్ వస్తుందన్నమాట. అంటే పళ్ళ తాలూకా చిగుళ్ళ నుంచి బ్లడ్ కారే డిసీజ్ని స్కర్వీ అంటారు. నిమ్మ, నారింజ, బత్తాయి ఫలాలను తీసుకోవటం వల్ల ఈ స్కర్వీ అనే డిసీజ్ని మనం క్యూర్ చేసుకోవచ్చు.
సి విటమిన్ అనేది ఎక్కువగా ఉండే ఫ్రూట్స్ ఏంటంటే జామకాయలు. జామకాయలు జామపళ్ళలో ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత ఉసిరికాయల్లో ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మీకు అడగడానికి అవకాశం ఉండేది ఏంటంటే vitamin C chemical name ascorbic acid. Vitamin C ఎక్కువగా ఎందులో ఉంటుందంటే జామకాయల్లో ఉంటుందన్నమాట. సో దాని నుంచి వచ్చే డిసీజ్ పేరు ఏంటంటే స్కర్వీ అనే డిసీజ్ అనమాట. సో ఈ స్కర్వీ డిసీజ్ వల్ల పళ్ళు చిగుళ్ళు అనేవి వాపులు రావడం, బ్లడ్ రావడం అనేది జరుగుతుంది. ఆఫ్టర్ that నీటిలో కరిగే విటమిన్లో చెప్పుకుంటే బి కాంప్లెక్స్. బి కాంప్లెక్స్ అంటే గ్రూప్ ఆఫ్ విటమిన్స్ ఉన్నాయండి. ఆ విటమిన్స్ గురించి చెప్పుకుందాం. సో ఇంతవరకు మా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you.